విన్నారా అలనాటి వేణుగానం మ్రోగింది మరలా, అలనాటి వేణుగానం మ్రోగింది మరలా. చెలరేగే మురళీ సుధలు వినిపించును కృష్ణుని కథలు విన్నారా అలనాటి వేణుగానం. పుట్టింది ఎంతో గొప్ప వంశం, పెరిగింది ఏదో మరో లోకం. పుట్టింది ఎంతో గొప్ప వంశం, పెరిగింది ఏదో మరో లోకం. అడుగడుగున గండాలైనా ఎదురీది బ్రతికాడు, అడుగడుగున గండాలైనా ఎదురీది బ్రతికాడు. చిలిపి చిలిపి దొంగతనాలు చిన్ననాడే మరిగాడు. దొంగైనా దొరైనా మనసే హరించేనులే. విన్నారా అలనాటి వేణుగానం మ్రోగింది మరలా, చెలరేగే మురళీ సుధలు వినిపించును కృష్ణుని కథలు విన్నారా. ద్వేషించే కూటమిలోన నిలచి ప్రేమించే మనిషే కదా మనిషి. ద్వేషించే కూటమిలోన నిలచి ప్రేమించే మనిషే కదా మనిషి. ఆడేది నాటకమైనా పరుల మేలు తలచాడు, ఆడేది నాటకమైనా పరుల మేలు తలచాడు. అందరికీ ఆనందాన బృందావని నిలిపాడు. ఆనాడు ఈనాడు మనసే హరించేనులే. విన్నారా అలనాటి వేణుగానం మ్రోగింది మరలా, చెలరేగే మురళీ సుధలు వినిపించుని కృష్ణుని కథలు విన్నారా అలనాటి వేణుగానం మ్రోగింది మరలా.